Welcome to Mr Kumar and Mrs Uma channel. ఈరోజు నేను మీకు సంపెంగ పూలు రెసిపీ చూపిస్తున్నానండి. దీన్ని మేమైతే ఇలాగే అంటాము. ఈ స్వీట్ రెసిపీ చాలా చాలా బాగుంటుంది. దీనికి రెండే రెండు ఇంగ్రీడియంట్స్, మైదా పిండి అలాగే పంచదార. ఇవి చాలా చాలా బాగుంటాయి. మనం కలుపుకునేటప్పుడు మైదా పిండిలో నెయ్యి వేసి కలుపుకుంటాం కదా, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. దీనికోసం నేను ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నాను. ఈ కప్పు కొలతతో దీన్ని ఒక బౌల్లో వేసుకుంటున్నాను. కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. మీరు ఆయిల్ కూడా వేసుకోవచ్చు, కానీ నెయ్యి వేసుకుంటే ఆ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. పించ్ ఆఫ్ సాల్ట్ కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఈ నెయ్యి మైదా పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతా బాగా కలిసిపోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కొంచెం వాటర్, ఎక్కువైతే వాటర్ పడదండి. ఇలా ఇప్పుడు నెయ్యి మైదా పిండిలో కలిసినట్టు నేను 2 సార్లు అయితే వాటర్ వేసుకున్నాను. మనం చూసి వేసుకోవాలి. కొంచెమే పిండి ఉంది కదా. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. నాకు కొద్దిగా నీళ్ళు సరిపోలేదు, మళ్ళీ ఇంకొంచెం నీళ్ళు వేసుకున్నాను. ఇలా వేసుకొని మనం పూరీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. పిండి ముద్దంతా కలుపుకున్న తర్వాత లాస్ట్లో పావు టేబుల్ స్పూన్ నెయ్యి వేసానండి. వేసి ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇలా మూత పెట్టుకొని పక్కన ఒక 10 నిమిషాలైనా పెట్టుకోవాలి. పంచదార పాకం కోసం నేను మైదా పిండి ఎంత తీసుకున్నానో అదే కప్పుతో పంచదార తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో ఈ పంచదార వేసుకొని కొద్దిగా నీళ్లు ఎక్కువే వేసుకోవాలి. వేసుకొని పంచదార కరిగే వరకు కలుపుకొని, మనకి తీగ పాకం రానవసరం లేదు, అలాగని మరీ పలచగా ఉండకూడదు, కొద్దిగా పాకం వస్తే సరిపోతుంది. ఓ 2 నిమిషాల తర్వాత ఇలాగా ఈ పంచదార అంతా నీళ్ళలో కలిసి మరుగుతుంది. ఇంకొంచెం సేపు మరగాలి. చూడండి, ఇప్పుడు ఇలా ఇలా జారుతున్నట్టుంటే సరిపోతుందన్నమాట. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక నిమ్మ చెక్కని ఇలా ఇందులో పిండుకోవాలి. పంచదార పాకం చిక్కపడిపోకుండా ఉంటుందన్నమాట. దీన్ని కాసేపు చల్లారనివ్వాలి. ఇలా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం సంపెంగ పువ్వులకి ప్రిపేర్ చేసుకుందాము.
ఇలా ఈ ముద్దని తీసుకొని ఒకసారి మనం చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా చాలా చిన్నవే చేసుకోవాలి. ఆ మాత్రం సైజు సరిపోతుంది, లేకపోతే పెద్ద పెద్దగా సంపంగి పూలు వచ్చేస్తాయి. ఇలా చేసుకొని వీటన్నిటిని రౌండ్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ సంపెంగ పూలు ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను. మనం పొడి మైదా పిండిని ఇలా వేసుకొని ఇలా ఒక ముద్ద తీసుకొని సింపులేనండి, రౌండ్గా వచ్చేలా చేసుకోవాలి. మరీ రౌండ్గా అయితే ఏం అవసరం లేదు. ఇలా పొడి పిండి చల్లుకుంటూ, లేకపోతే అంటుకుపోతూ ఉంటుంది. ఇలా పల్చగా వీలైనంత పల్చగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక చాకుతోటి వీడియోలో చూపించిన విధంగా చివర్లు మనం కట్ చేయకుండా మధ్యలో మాత్రమే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఈ చివర ఆ చివర పట్టుకొని వీడియోలో చూపించిన విధంగా మొత్తం అంతా ఒక దగ్గరికి తీసేసుకొని చివర్లు మనం గట్టిగా ప్రెస్ చేయాలి. అంతేనండి, ఈ సంపెంగ పువ్వులు చేసుకోవడానికి ముందు మనం ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. అన్నీ కూడా ఇలా చేసి పెట్టుకున్నాను. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీసు నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, మనం స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని అది హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే మనం హీట్ ఎక్కించుకోవాలి. పంచదార పాకం కొద్దిగా చిక్కపడిందండి. నేను ఈ ప్రిపరేషన్ మధ్యలో వేరే పనిలో ఉండిపోవడం వల్ల చిక్కబడింది. ఏం పర్వాలేదు, మళ్ళీ కొద్దిగా వాటర్ వేసి ఒక్క నిమిషం పాటు మరిగించుకుంటే సరిపోతుంది. ఆయిల్ మీడియం ఫ్లేమ్లో మనం హీట్ ఎక్కించాలి. ఇప్పుడు కొద్దిగా సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కిపోకూడదు. ఈ మైదా పిండితో చేసినవి చాలా వేగంగా ఫ్రై అయిపోతాయి. మనకి ఎర్రగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి కదా, అందుకే జాగ్రత్తగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మనం తిరగవేసుకునేటప్పుడు విరిగిపోతూ ఉంటాయి, జాగ్రత్తగా తిరగేసుకోవాలి. పిండి కలిపేటప్పుడు నూనె వేసామనుకోండి కొంచెం గట్టిగానే ఉంటుంది. మనం నెయ్యి వేసుకున్నాం కాబట్టి చాలా స్మూత్నెస్ వచ్చేస్తుంది పిండికి. అందుకే మనం చాలా జాగ్రత్తగా వీటిని ఫ్రై చేసుకోవాలి.
ఒక 2 నిమిషాల్లో అయితే ఫ్రై అయిపోతాయి. చెప్పాను కదండి, లో టు మీడియం ఫ్లేమ్లోనే మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు వీటిని తీసేసుకోవాలి. ఇంతేనండి, ఈ సంపెంగ పూలు చాలా చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా, చాలా తక్కువ ఖర్చుతోనే మనం హెల్తీగా ఇంట్లోని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మిగతావన్నీ కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు పంచదారతో మనకి 14 సంపెంగ పూలు వచ్చాయండి. ఒకప్పుడు మా అమ్మ వాళ్ళు ఇలాంటివే చేసి పెడుతూ ఉండేవారు. ఇవి మనకి హెల్దీ, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో చేసుకొని తిన్నామనే సంతృప్తి కూడా ఉంటుంది. ఇలా 2 వాయిలుగా వీటిని ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు వీటికి పంచదార పాకం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇలా మనం పంచదార పాకం పెట్టుకున్నాం కదా, అది కొద్దిగా చల్లగా అవ్వాలి. చల్లగా అయిన తర్వాత వేసుకోవాలి. లేకపోతే మనం చేసుకున్న ఈ మైదా పిండివి మెత్తబడిపోతాయి. ఇలా పంచదారలో ఒక్కొక్కటి వేసుకొని కొద్దిగా మునిగితే సరిపోతుందండి. పంచదార పాకం కదా, ఎక్కువైపోతుంది లేకపోతే. ఇలా ఒకసారి ఇటు అటు తిప్పేసి అన్నింటినీ ఇలాగా పంచదార పాకంలో వేసుకొని ఇలా ఒక ప్లేట్లో పెట్టుకోవడమే. చూస్తే మీకు నోరూరుతుందా అండి? అంత బాగున్నాయి కదా చూడ్డానికి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇలా నేను తీసుకున్న ఈ కొలతలతో ఈ పంచదార పాకం కరెక్ట్గా సరిపోయింది. చెప్పాను కదండి, కొద్దిగా విరిగిపోతూ ఉంటాయి, మనం జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట. లాస్ట్ వన్ ఇది కరెక్ట్గా సరిపోయాయి నేను చేసినది. ఈ రెసిపీ చేయడానికి ఎంతో టైం పట్టదండి. పిల్లలు ఈవినింగ్ వచ్చేలోపు మధ్యాహ్నం పూట ఒక అరగంట స్పెండ్ చేసినట్లయితే ఈజీగా చేసేసుకోవచ్చు. Thank you for watching.